M news కి స్వాగతం. బీసీలు అంటే టీడీపీ, టీడీపీ అంటే BCలని రాష్ట్రంలో బీసీలను రాజకీయంగా సామాజికంగా ఎదిగేందుకు వారికి ప్రోత్సాహాన్నిచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ మాత్రమేనని MANDAPETA విజయ ఫంక్షన్ హాల్లో జరిగిన MANDAPETA నియోజకవర్గ స్థాయి శెట్టిబలిజ కులస్తులతో జరిగిన ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు శెట్టిబలిజ నేతలు అన్నారు. ముందుగా ఈ ఆత్మీయ సమ్మేళనంలో MANDAPETA నియోజకవర్గానికి సంబంధించిన వైసీపీ పార్టీకి చెందిన కొంతమంది నాయకులు, కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో చేరగా వారికి టీడీపీ పార్టీ కండువాలు కప్పి వారిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానించిన టీడీపీ నేతలు. ఈ సమావేశంలో పాల్గొన్న MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, కాకినాడ రూరల్ మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి, సత్యనారాయణ మూర్తి, రామచంద్రాపురం నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి సుభాష్, శెట్టిబలిజ రాష్ట్ర సాధికార కన్వీనర్ MANDAPETA మాజీ మున్సిపల్ చైర్మన్ సుండ్రు శ్రీవర ప్రకాష్, MANDAPETA నియోజకవర్గం శెట్టిబలిజ నాయకులు కులస్తులతో కలిసి జరిగిన ఆత్మీయ సమావేశంలో నేతలు మాట్లాడుతూ బీసీలకు ముప్పై నాలుగు శాతం రాజకీయ ప్రాధాన్యత కల్పించి బీసీల్లో రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా నిలదొక్కునేలా చేసిన పార్టీ టీడీపీ మాత్రమేనన్నారు. అలాగే బీసీలకు టీడీపీ ప్రభుత్వ హయాంలో ఎన్నో సంక్షేమ పథకాలు అందించిన ఘనత కూడా టీడీపీ ప్రభుత్వానిదేనన్నారు. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు అక్రమార్కుడని, దోపిడీ సెటిల్మెంట్లు చేయటం తోట నైజామని ఎమ్మెల్యే వేగుళ్ల దుయ్యబట్టారు. తాను ఐదు సంవత్సరాల టీడీపీ ప్రభుత్వ హయాంలో చేసిన అభివృద్ధిపై చర్చకు రమ్మన్నా రాకుండా వెనకడుగు వేసిన ఘనుడు తోట అన్నారు. రాబోయే ఎన్నికల్లో MANDAPETA నియోజకవర్గంలో తనను రామచంద్రాపురం నియోజకవర్గంలో వాసంశెట్టి సుభాష్ ను అమలాపురం పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి గంటి హరీష్ మాధుర్ అఖండ మెజార్టీతో గెలిపించాలని ఎమ్మెల్యే వేగుళ్ల విజ్ఞప్తి చేశారు.
బీసీ అంటేనే తెలుగుదేశం. మరి మీ అందరి యొక్క సపోర్టుతో, మీ అందరి యొక్క ఆశీస్సులతో రెండు వేల తొమ్మిది కానీ, రెండు వేల పద్నాలుగు కానీ, రెండు వేల పంతొమ్మిది కానీ నేను గెలవడం జరిగింది. నా గెలుపంటే ముఖ్యంగా శెట్టిబలిజల గెలిపే. ఎందుకు చెప్తున్నానంటే పంతొమ్మిదిలో మీ సామాజిక వర్గం నుంచి పెద్దలు ఆ రోజున పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు వచ్చి మరి పోటీ చేసినప్పటికీ ప్రత్యేకించి ఉన్న బూతులు అన్ని బూతులు చూస్తే ఇంచుమించుగా మన నియోజకవర్గంలో ఓన్లీ శెట్టిబలిజ ఉన్న బూతులు ఇరవై నుంచి ఇరవై ఐదు బూతులు ఉన్నాయి. ప్రతి బూత్ కూడా నాకే మెజార్టీ ఇచ్చారంటే ఎప్పుడు కూడా నా జీవితంలో మీ యొక్క అభిమానాన్ని మర్చిపోలేని చెప్పి సందర్భంగా నేను సవినయంగా మనవి చేస్తా ఉన్నాను. ఎన్నిసార్లు చెప్పినా, ఎన్నిసార్లు ఛాలెంజ్ చేసినా దేనికి సమాధానం చెప్పడం. ఒకటి అడిగితే ఇంకోటి మాట్లాడతాడు. ఈ వేళ వరకు దేనికి సమాధానం చెప్పలేదు. మరి మీరు అధికార పార్టీ శాసనసభ్యునిగా పది సంవత్సరాలు మీ రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి టేకి, మాచర, కోరుమిల్లి, ఓకతిప్ప, నాగుల చెరువు, అద్దె కోరలంకి మీరు ఏం చేశారో చెప్పండి అని చెప్పి ఛాలెంజ్ అనేకసార్లు చేశాం. మీ పది సంవత్సరాలు మీరు ఏం ఉద్ధరించారు, నేను ఐదు సంవత్సరాలు ఏం చేశానో ఫ్లెక్స్ రూపేణా పెట్టాను అని చెప్తే దానికి రిప్లై లేదు. పోనీ ఈ ఐదు సంవత్సరాలు ఏం చేశారో చెప్పమంటే దానికి సమాధానం లేదు.
కానీ ఎక్కడికెళ్ళినా ఈ మాట మాత్రం మాండవు. మరి మనం ఏం చేసామో మీ అందరికీ తెలుసు. ముందు ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నాం. ఒకే ఒక్క ఐదు సంవత్సరాల్లో మాత్రమే అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నాం. మరి రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్ ప్రభుత్వం, జగన్ గారి ప్రభుత్వం రాగానే అసెంబ్లీలో ఆనా ఆనాడు ముఖ్యమంత్రిగా జగన్ గారు ఒక విషయం చెప్పడం జరిగింది. ప్రతి నియోజకవర్గానికి కోటి రూపాయలు ఇస్తున్నాను ప్రతి ఎమ్మెల్యేకి, చంద్రబాబు నువ్వు కూడా కుప్పంలో ఖర్చు పెట్టుకో అని చెప్పాడు. కోటి రూపాయలు కాదు కదా, కోటి పైసలు, ఒక్క సింగిల్ పైసా కూడా ఈ ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం శాసనసభ్యులకి ఎవరికి ఇవ్వలేదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అంటే మాటలు వేరు, పనులు వేరు. అసెంబ్లీ అంటే ఒక దేవాలయం, మనల్ని పరిపాలించేటువంటి ఒక పవిత్రమైన దేవాలయం. అక్కడ మాట్లాడిన మాటలకే జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ సమానం ఎటువంటి మాటని నిలబెట్టుకోని విషయాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. బీసీ డిక్లరేషన్లో అనేక విషయాలు మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి. ముఖ్యంగా యాభై సంవత్సరాలకే పెన్షన్, పెన్షన్ నాలుగు వేల రూపాయలకి పెంపుదల, బీసీలకు ఒక రక్షణ చట్టం. మరి ఎప్పుడో చంద్రబాబు మన నందమూరి తారక రామారావు గారు ఇచ్చినటువంటి ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ని, స్థానిక సంస్థల రిజర్వేషన్ని జగన్ గారు తగ్గిస్తే దాన్ని మరలా ముప్పై నాలుగుకి తీసుకెళ్తామని బీసీలుగా ఉన్నటువంటి అన్ని రంగాలకి కూడా ఒక్కొక్క ఉదాహరణ చెప్పారు. మన పెద్దలు కూడా చాలా విషయాలు చెప్పారు, ఇంకా వాటిలోకి నేను ఇప్పుడు వెళ్ళను. ముఖ్యంగా నేనైతే ఉన్న ఐదు సంవత్సరాల అధికారంలో ఉండగా ఎక్కడెక్కడ బీసీ పేటలు హ్యామ్లెట్స్గా ఉన్నాయో మూడు మండలాల్లో కూడా హ్యామ్లెట్స్ ఉన్నాయి. ఇంచుమించుగా తొంభై తొమ్మిది శాతం ఓన్లీ శెట్టిబలిజ వర్గీయులు ఉన్నటువంటి హ్యామ్లెట్స్ అవన్నీ కూడా ఒక్క రోడ్డు కానీ ఒక్క డ్రైన్ కానీ పెండింగ్ లేకుండా ఫస్ట్ ప్రయారిటీ చేసిన విషయం మీ అందరికీ మీ అందరికీ చూశారు, అవునా కదా చెప్పండి. మరి అంతకుముందున్న నాయకులు ఎందుకు చేయలేకపోయారు? తోట త్రిమూర్తి గారు రామచంద్రపురం ఎందుకు చేయలేదు? ఇప్పుడు చూడతాను, ఆయన ఆయన నాకు సమాధానం చెప్పాలి. అంటే మాటలు వేరు, పనులు వేరు. నేను ఎమ్మెల్యే కాకముందే రెండు వేల ఐదులో మరి నా చేతికి పార్టీ పగ్గాలు అప్పచెప్పారు మన చంద్రబాబు నాయుడు గారు. MANDAPETA మండలం ఎంపీపీ జనరల్, అందులో మన బీసీ శెట్టిబలిజ సోదరులకి పితాని వెంకటేశ్వరరావుకి ఎంపీపీ ఇచ్చిన విషయం మీ అందరికీ నేను సవినయంగా ఒకసారి జ్ఞాపకం చేస్తా ఉన్నాను. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మన బీసీ శెట్టిబలిజ సోదరుడికి అనపర్తి మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉమ్మడి జిల్లాలో ఒకే ఒక బీసీకి ఇచ్చిన ఘనత, శెట్టిబలిజకి ఇచ్చిన ఘనత మన MANDAPETA నియోజకవర్గం మనకి ఇక్కడే మనకు ఆ ఘనత మనం ఇచ్చామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఎప్పుడు కూడా నన్ను శెట్టిబలిజ సోదరులు ఏ రకంగా ఆదరించారో అదేవిధంగా అందరూ కూడా అన్నదమ్ములుగానే మనం కలిసిమెలిసి వెళ్ళలేదు తప్ప వేరే రకంగా చేయలేదని చెప్పి సవినయంగా మనం చేస్తూ ఈ సందర్భంగా ఒకే ఒక విషయం మీకు చెప్పదలుచుకున్నాను. తోట త్రిమూర్తులు గారు రామచంద్రపురం నియోజకవర్గంలో ఏ రకంగా శెట్టిబలిజని ఇబ్బంది పెట్టారో ఒకసారి మీలో ఎవరైనా సరే ఇవాళ ఛాలెంజ్ చేయండి. వైఎస్ఆర్లో తిరుగుతున్నటువంటి మన శెట్టిబలిజ సోదరులకి రామచంద్రపురం వెళ్ళమనండి. ఎవరైనా సరే ఆయనకి లేదు మమ్మల్ని ఎవరిని ఇబ్బంది పెట్టలేదు ఎప్పుడు కూడా తోట త్రిమూర్తి గారు అంటే మీరు కూడా ఆయనకి వేయండి ఓటు. అంతే తప్పించి ఆయన కళ్ళబొల్లి మాటలతో ఆయన మన ఆయన విశ్వరూపం చూసాం. డబ్బు కోసం పద్నాలుగు వందల మంది పిల్లల యొక్క భవిష్యత్తుని గాల్లో వదిలేసి పవిత్రమైనటువంటి MANDAPETA పబ్లిక్ స్కూల్లో నూట ఇరవై మంది రౌడీలు తీసుకొచ్చి ఆయన డబ్బు సెటిల్మెంట్ కోసం పెట్టాడంటే పిల్లల పట్ల ఎంత బాధ్యత ఉందో దీన్ని బట్టి మనం అందరూ అర్థం చేసుకోవాలి. ఎప్పుడు కూడా సెటిల్మెంట్ డబ్బు తప్ప వారికి ఏ పని అవసరం లేదు. కానీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మనందరూ ఒకటే, మనందరూ ఒకటే అని చెప్పి ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నాడు తప్ప వేరే కాదని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, మరి ఇంతకుముందు నన్ను ఏ రకంగా అయితే మీరు అందరూ నన్ను ఆశీర్వదించారో అదే ఆశీర్వాదంతో MANDAPETA నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థిగా నన్ను, అదేవిధంగా రామచంద్రపురం మరి మన సుభాష్ గారిని మరి మీ అందరూ కూడా గెలిపించి శాసనసభలకు పంపాలని చెప్పి మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుకుంటూ.
తదుపరి నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత బీసీలకు ఒక గుర్తింపు తెచ్చిన పార్టీ తెలుగు. అంటే మేము వేదికల మీద చెప్పేటప్పుడు మీకు మీ ఆలోచన మీకు ఉండొచ్చు. శెట్టి బలిజలతో సమంగా ఉన్న న్యాయ కులాలకి ఈ జిల్లాలో ఎక్కువ సీట్లు ఇచ్చి శెట్టి బలిజలకు అన్యాయం చేశారు అన్న మాట మీ అందరి దగ్గర ఉండొచ్చు. మనకు కావాల్సిన ఈ పదవి కాదు, నాయకుడు, పార్టీ. ఏ పార్టీ శెట్టి బలిజ కులాలని అన్ని విధాలుగా రక్షించగలదో, చూడగలదో, మన గౌరవాన్ని కాపాడగలదో అటువంటి నాయకుడు ముఖ్యమంత్రి కావాలి, అటువంటి పార్టీ రావాలనేది అతి ముఖ్యం. కారణం ఏంటంటే అనేక రకాల ఈక్వేషన్స్లో కొంతమందికి రాపోవచ్చు, కొంతమందికి రావచ్చు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని దాన్ని మన సంఘీయులందరూ ఏకతాటి మీద నిలబడి రేపు ఈ MANDAPETA నియోజకవర్గంలో చరిత్ర సృష్టించవలసిన బాధ్యత ఇక్కడ ఉన్న సంఘీయులందరిపై ఉంది.
మరి ముఖ్యంగా ఈ తూర్పుగోదావరి జిల్లాలో, అంటే పూర్వం తూర్పుగోదావరి జిల్లా కదా, కాకినాడ జిల్లాలో అరవై తొమ్మిది వేల జనాభా ఉన్న శెట్టిబలిజీలకి సీటు ఇవ్వకపోవడం వాస్తవమైన ఇరవై నాలుగు సంవత్సరాల నుండి ఇవాళ వరకు కూడా తెలుగుదేశం పార్టీలో మీ సోదరీమణి అనంతలక్ష్మి శాసనసభ్యురాలుగా, తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్గా, జడ్పీటీసీగా అనేక పదవులు ఇచ్చిన ఘనత ఒక తెలుగుదేశం పార్టీకే దక్కిందని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఆనాడు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత బీసీలకి రిజర్వేషన్ పెట్టి స్థానిక సంస్థల్లో మహిళలకు రిజర్వేషన్ కల్పించి ఆనాడు జడ్పీటీసీ అయిన కాడి నుంచి ఈనాటి వరకు తెలుగుదేశం పార్టీ మా కుటుంబానికి ఇచ్చిన గౌరవాన్ని ఆనాడు ఈనాడు రేపు కూడా ప్రాణం ఉన్నంత వరకు మర్చిపోయే విధి విధానాలు భగవంతుడు మాకు కలగజేయకూడదని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా.
రాజకీయంగా సామాజికంగా మనల్ని ముందుకు తీసుకెళ్ళాలి రాజకీయ పార్టీ. అలాగే ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అనుకుంటా వచ్చాడు. సరే ఒక్క ఛాన్స్ అన్నాడు, ఏదో మార్పు చేస్తాడని నాకులా ఇక్కడ చాలామంది జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత ఐదు సంవత్సరాల ఆ రాక్షస పాలనలో శెట్టిబలిజలకు చేసింది ఏమీ లేదు. ముఖ్యంగా మన కులవృత్తి కళ్ళు గీత కార్మికులు చాలా కొన్ని కొన్ని ఏదైతే కుల వృత్తులు ఉన్నాయో అగ్ని కుల క్షత్రియులు కానీ అలాగే వేవర్స్ కానీ కొన్ని కొన్ని కులాలను గుర్తించిన ఆయన మరి మన శెట్టిబలిజ కులాన్ని పూర్తిగా విస్మరించాడు. ఎందుకంటే ఆ శెట్టిబలిజ కుల వృత్తికి ఒక్క రూపాయి, దయచేసి సైలెంట్గా ఉండండి, ఒక్క రూపాయి నిధులు కూడా పడలేదు. అక్కడికి ఆర్థికంగా మనల్ని అనగదొక్కాడు. అదేవిధంగా ఏదైతే స్థానిక సంస్థల రిజర్వేషన్ ఉన్నాయో బీసీలకి అది ముప్పై ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై నాలుగు శాతం పడిపోయింది. అది కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అలసత్వం వల్లే మనం సుమారు పదహారు వేల నుంచి పద్దెనిమిది వేలు సర్పంచ్లు కానీ కౌన్సిలర్లు కానీ ఇలా స్థానిక సంస్థలు పదవులన్నీ కూడా కోల్పోయాం. అక్కడికి రాజకీయంగా దెబ్బతిన్నాం. రాజకీయంగా ఆర్థికంగా అన్ని రకాలుగా దెబ్బతింటా వచ్చాం. మన ఈ సుమారు ముప్పై పథకాలు తీసేశాడు. మరి ఈ రోజున నేను అక్కడక్కడ వింటా ఉన్నాను, దొమ్మేటి వెంకటరెడ్డి గారు మన జాతిపిత దొమ్మేటి వెంకటరెడ్డి గారు మన కుల సంఘాలని పటిష్టం చేస్తే వందేళ్ల క్రితం ఇప్పుడు కుల సంఘాలు కొన్ని సంఘాలు వెలుగులోకి వచ్చాయి. అంటే ఉన్న కుల సంఘాలే రామచంద్రపురంలో నాలుగైదు సంఘాలు చూసాం, ఇక్కడ కూడా కొన్ని సంఘాలు ఉన్నాయి. ఆ సంఘం పెద్దలు ఏం చేస్తా ఉన్నారంటే ఇలా బిరిగేస్తున్నారు, ఓ మీటింగ్ పెడుతున్నారు. మీటింగ్ పెట్టి వైసీపీకే ఓట్లు వేయండి, లేకపోతే కులంలో తప్పేస్తాం వేలేస్తామని చెప్తా ఉన్నారు. ఆ కులాలు ఇక్కడ ఉన్నాయా లేవా సంఘాలు? అలాగే అక్కడ రామచంద్రపురంలో కూడా ఉన్నాయి. మరి వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాను, ఈవేళ వాళ్ళు బిరి తీసి ఓ చోట కూర్చోబెడితే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వమే వస్తుంది, అందులో సందేహం ఏమీ లేదు. అప్పుడు ఈ పెద్దలు ఏం చేస్తారు? అప్పుడు ఈ పెద్దలు ఏం చేస్తారు? కులస్తులకి ఏమైనా న్యాయం చేయగలరా? ఓ బిరు తీసి ఓ బీరు తీసి వైసీపీ చట్టంలో చిక్కి ఇరికిస్తారు, ఇరికించడానికి ట్రై చేస్తున్న ఈ పెద్దలు ఏం చేయగలుగుతారు? కాబట్టి ఓ సంఘాన్ని సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్లాలంటే ఓటు అనే అస్త్రాన్ని ఎవరిష్టానికి వాళ్ళు వదిలేయాలి. వదలకపోతే తిరగబడండి. మళ్ళీ చెప్తున్నాం, ఈ వెలేయటాలు కానీ అలాగే తప్పు వేయటాలు కానీ ఈ ఎలక్షన్ నిమిత్తం ఏ సంఘం చేసినా ఉక్కు పాదంతో తొక్కుతాం అధికారంలోకి వచ్చిన తర్వాత. దయచేసి కులాలని తప్పుడు దోవ పట్టద్దు. మీ రాజకీయ స్వలాభం కోసం వాళ్ళకి కావాల్సింది ఏంటయ్యా అంటే పదవులు. ఆ పదవుల కోసం కులాలను తాకట్టు పెడుతున్నారు ఈ నాయకులందరూ, అది గుర్తించండి. ఈవేళ ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా ఉన్నా చేస్తా ఉన్నాను. డిబేట్కి మేము సిద్ధం తెలుగుదేశం నాయకులందరం. వైసీపీలో ఉన్న నాయకులు ఎవరన్నా డిబేట్కి సిద్ధమా? ఈ ఐదేళ్లలో శెట్టిబల్జీలకి ఏం న్యాయం చేయగలిగింది వైఎస్ఆర్ ప్రభుత్వం? సిద్ధం కూర్చోడానికి. వైసీపీ శెట్టిబలిజ నాయకుల దగ్గర సమాధానం ఉండదు. ఎందుకంటే ఈ ఐదేళ్లు శెట్టిబల్జీని పట్టించుకున్న దాఖలాలు ఎక్కడా లేవు. ఓన్లీ శెట్టిబల్జీలనే కాదు, ఏ కుల సంఘాలని సారీ ఏ కులాల్ని పట్టించుకున్న వైనం లేదు. అంతా దోపిడీ. నవరత్నాలు అన్నాడు, నవరత్నాల్లో ఇస్తున్నాం కదా అంటున్నాడు బీసీలకి, అందరికీ ఇస్తున్నారు. బీసీ అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్, దానికి ప్రత్యేకమైన గుర్తింపు ఇవ్వాలి. మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరం గాను నారా చంద్రబాబు నాయుడు గారు బీసీ బీసీ సబ్ ప్లాన్ ద్వారా ముప్పై ఒక్క వెయ్యి కోట్లు మరి ఇవ్వడం జరిగింది శెట్టిబల్జీలకు కానీ బీసీలకు కానీ. మరి ఈయన ఏం ఈయన ప్రత్యేకించి బీసీలకి ఏమి ఇచ్చాడంటే ఏం చెప్పగలడు? మీరు అడగండి వైసీపీ నాయకులు, వైసీపీ శెట్టిబలిజ నాయకులను అడగండి, ప్రత్యేకించి బీసీలకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసింది? ఏమీ చేయలేదు. వాళ్ళు ఏమైనా చేశారు అని చెప్తే డిబేట్కి మేము సిద్ధం, వాళ్ళ దగ్గర సమాధానాలు ఉండవు. మొత్తం మోసమే. బీసీలకు ఉన్న ముప్పై ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి మన వెన్ను వెన్నుదన్నుగా నిలిచిన ఎస్సీ బీసీ సోదరులను కూడా నట్టేట ముంచాడు. ఎస్సీలు ఇరవై ఎనిమిది పథకాలు తీసేస్తే బీసీలు ముప్పై తీశాడు. కాబట్టి ఆ ఫ్యాన్ రెక్కలు పీకాపోతే మనం ఆ విషంగాల్లో మర్చిపోయి తిరుగుతాం. కాబట్టి అదేవిధంగా ఈ నియోజకవర్గం విషయానికి వస్తే వైసీపీ క్యాండిడేట్ మరి ఆయన సుమారు ముప్పై సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉన్న వ్యక్తి. ఆయన ఏ పార్టీలోకి వెళ్తే ఆ పార్టీకి పార్టీ వెనకాల ఆయన వెనకాల నిరంతరం ఆయన ఫాలోవర్స్ ఫాలో అవుతూనే ఉన్నారు. ఇండిపెండెంట్గా వేసారు, నెగ్గాడు. ఆయన తెలుగుదేశంలోకి వెళ్ళారు, కాంగ్రెస్లోకి వచ్చాడు. ఇక మారని పార్టీ అంటూ ఏం లేదనుకోండి. అన్ని పార్టీలు తిరిగి గిరగిరగా తిరిగి గిరగిరా తిరిగి ఆఖరికి వచ్చి దరిద్రం పార్టీ వైసీపీలో దూరాడు ఆయన. ఆ వైసీపీ అనే దరిద్రమైన పార్టీ అతన్ని ఏంటి అతగారు దూరిన తర్వాత ఆయనకి అసలు అదే విధంగా దూరటమే కాక ఆయన చిరకాల చిరకాల ప్రత్యర్థి అయిన బోసు గారిని కలిపి కలుసుకుని కలుపుకున్నారు. అంటే ముప్పై సంవత్సరాలు వీళ్ళిద్దరు విరోధులు, తిట్టుకున్నారు, కార్యకర్తలు అయితే కొట్టుకున్నారు, ఒకసారిగా కలిసిపోయారు. అంటే వీళ్ళు కలిసిపోయిన వెంటనే కొట్టుకున్న వాళ్ళందరూ కలిసిపోవాలి, కూడా వచ్చేయాలి. ఆ స్నేహాన్ని ఎవరు నమ్మట్లేదు. వాళ్ళిద్దరి స్నేహం మా ఇద్దరు పాలిట, జోగేశ్వరరావు గారు నా పాలిట వరం కింద భావిస్తా ఉన్నాం. మీరు అలాగే కలిసి ఉండండి, మీరిద్దరు అలాగే కలిసి ఉండండి. ఆ కలయిక మీ ఇద్దరి కలయిక మా ఇద్దరి పాలిట వరం, అందులో సందేహం లేదు.
మన ఈ రోజున ఆల్రెడీ కొంతమంది మొన్న వైసీపీ పార్టీలో మనం వేలెట్టి పొడుచుకున్నాం ఒకసారి, తర్వాత ఇప్పుడు మళ్ళీ వేస్తే ఇంకో గంటలో మళ్ళీ వేలెట్టి పొడుచుకోవాలి. వాడు గుడ్డోళ్ళు పోయి రోడ్డు మీద తిరగాలి. కాబట్టి ఎవరు కూడా ఈ ఫ్యాన్ గుర్తు లేకపోతే ఈ ఫ్యాన్ గాలిలో ఆ గాలి కింద ఉండొద్దు. అవి ఉంటే ఆ విషపు గాలి తగిలి మనకి ఆ మతి మతి స్థిమితం పోయి రోడ్డు మీద తిరగాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఎందుకంటే అన్ని వర్గాల్ని, అన్ని కులాల్ని, మొత్తం రాష్ట్రాభివృద్ధిని సర్వనాశనం చేశారు. మళ్ళీ ఈ వైఎస్ఆర్ ప్రభుత్వానికి రెండు వందల తొమ్మిది రెండు వందల తొమ్మిది మంది సలహాదారులు. ఓ సలహాదారుడేమో ఫిష్ మార్కెట్ పెట్టమన్నాడు, వాడేమో చికెన్ చికెన్ షాపులు పెట్టమన్నాడు, mutton market, chicken chicken market, జనానికి పిచ్చెక్కిపోయి మందు అమ్మన్నాడు ఒకడు. కాబట్టి ఈ ఏపీ జనసేన అలయన్స్లో ఎక్కడ ఏ క్యాండిడేట్ ఉంటే ఆ క్యాండిడేట్ని గెలిపించాలి. సుమారు ఈ రోజు అన్ని సర్వేల ప్రకారం నూట అరవై దాటి సీట్లు టీడీపీకి, జనసేనకి, బీజేపీ అలయన్స్ ఫామ్ చేస్తుంది. ఇందులో ఏ విధమైన సందేహం లేదు. అదేవిధంగా మీ యొక్క బంధువులు ఎవరన్నా ఉంటే రామచంద్రపురం మీరందరూ ఫోన్ చేసి నా గెలుపుకి మీ అందరూ కూడా మీరు ఇక్కడ వేగుళ్ళ జోగేశ్వరరావు గారితో తిరుగుతూ అక్కడ మీరు ఫోన్లు చేసి చెప్పండి చాలు. అలాగే మీరందరూ కూడా వెన్నుదన్నుగా వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి ఉండాలని, అదేవిధంగా క్యాన్వర్సింగ్ మీ ఊళ్ళోకి వస్తాను ఖచ్చితంగా ఏదో రోజున. మరి మీ అందరి సహకారం జోగేశ్వరరావు గారికి అందిస్తారని కోరుకుంటూ మీ రెండు ఈరోజు శెట్టి శెట్టిబలిజ ఆత్మీయ కలయిక MANDAPETA లో వేగుళ్ళ జోగేశ్వరరావు ఆధ్వర్యంలో జరగడం జరిగింది. మరి ఈరోజు రాష్ట్రం నలుమూలల నుంచి కూడా శెట్టిబలిజ నాయకులు, తెలుగుదేశం శెట్టిబలిజ నాయకులు ఇక్కడ రావడం జరిగింది. మరి ఇక్కడ ప్రజలందరికీ ఎవరైతే MANDAPETA శెట్టిబలిజ సంఘీయులు ఉన్నారో వాళ్ళందరికీ వివరించడం జరిగింది. ఏదైతే ఈ గడిచిన ఐదు సంవత్సరాలు శెట్టిబల్జీలకే కాకుండా ప్రతి కులానికి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మోసం చేస్తూ వచ్చింది. అలాగే ఈ యొక్క శెట్టిబలిజ కులానికి కుల వృత్తికి కానీ ఏది సాయం చేసిన బాబతే ఎక్కడా లేదు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కాబట్టి ఎవరు ఈ పార్టీని నమ్మొద్దు. ఏదైతే వైసీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఉందో ఆ పార్టీని నమ్మొద్దు. ఎక్కడైతే ఓడిపోయి స్థానాలు ఉన్నాయో అక్కడ శెట్టిబల్జీలకి స్థానాలు కల్పించడం జరుగుతుంది. అంతకుముందు రెండు వేల పద్నాలుగులో కూడా అలాగే ఎక్కడైతే ఓడిపోతాయో అక్కడే ఇచ్చారు. మళ్ళీ ఈసారి వైసీపీ ప్రభుత్వం ఎక్కడ ఓడిపోతుందో చూసి అక్కడే మరి శెట్టిబలిజ సీట్లు ఇవ్వడం జరిగింది.
అలాగే ఈ యొక్క దొంగ హామీలను కానీ దొంగ మేనిఫెస్టోని కానీ నమ్మొద్దు. తల్లిని చెల్లిని చూడని ఈ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఏ విధంగా నడిపిస్తాడో, రాష్ట్రాన్ని ఏ రకంగా చూస్తాడని అపోహ ప్రతి జనాల్లోనే ఉంది. అదే విషయం మేము ప్రస్తావించుకుంటూ వస్తూ ఉన్నాం. అతను ఒక తుగ్లక్ పాలన అందిస్తూ వచ్చారు. ఈ రోజు వరకు పులికేసి సినిమాలో చూస్తే ఆ రాజు ఎలా ఏలాడో ఆ రాజ్యాన్ని సేమ్ అదే విధంగా రెండు వందల తొమ్మిది మంది సలహాదారులను వేసుకుని ఓ చెత్త పథకాలని అమల్లోకి తీసుకుని వచ్చాడు. ఆ జనం తిప్పికొట్టే రోజు రానే వచ్చింది. సుమారు నూట అరవై సీట్లు పైబడి ఈ జనసేన టీడీపీ బీజేపీ అలియన్స్ రావడం ఖాయం. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో ఆ పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా దూషించడానికి కొంతమంది మంత్రులను ఉపయోగించడం, అదేవిధంగా ఆయన ఆయన వెంట ఉన్న జన సైనికులు నిరంతరం పదకొండు సంవత్సరాలు ఆయన మాట మీద నడుస్తూ వచ్చారు. అప్పుడు ఎంత బలంగా ఉన్నారు, డబల్ స్ట్రాంగ్ అయ్యారు, అధికారానికి దగ్గరగా వచ్చారు అందరూ కూడా. ఏదైతే ఫస్ట్ నుంచి ఈయన విమర్శించుకుంటూ వచ్చాడో జగన్మోహన్ రెడ్డి, కొంతమంది మంత్రుల చేత పవన్ కళ్యాణ్ గారు విమర్శించుకుంటూ వచ్చారో, మొన్న పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, నేను జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి నా నాలుగో పెళ్ళమని. అది కరెక్టో. ఈరోజు పవన్ కళ్యాణ్ అనేవాడు, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక మహాశక్తిగా మారి
రాకండి, బెండకండి బెండకండి.
జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని తొంగలోకి తొక్కాడు. ఎందుకంటే ఈరోజు సీనియారిటీ ఉన్న చంద్రబాబు నాయుడు గారిని, అలాగే యువకులు లోకేష్ గారిని, అదేవిధంగా బీజేపీ ప్రభుత్వాన్ని ఒక చోటకు చేర్చి ఒక చోటకు చేర్చి మరి ఈ మహాకూటమిని ఏర్పాటు చేసిన మహా వ్యక్తి ఒకే దెబ్బతో ఈ వైసీపీ ప్రభుత్వ రాష్ట్రాల నుంచి వీడిపోనుంది. మళ్ళీ ఎక్కడా కూడా వైఎస్ఆర్సీపీ అనే మాట ఈ రాష్ట్రంలో రాదు. ఈ ఎలక్షన్తోనే అది పూర్తిగా ఈ రాష్ట్రం నుంచి తుడిచిపెట్టిపోతుందని చెప్తా ఉన్నా. Thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.